Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామున మీకందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు దేవుణ్ణి ప్రేమించేటువంటి వారిని దేవుడు తప్పకుండా ప్రేమిస్తూ ఉంటూ ఉంటారు. ఆయన నామాన్ని ఘనపరిచేటువంటి వారిని దేవుడు అత్యధికముగా ఘనపరుస్తూ ఉంటూ ఉంటారు. ఆ యొక్క వాగ్దానాన్ని పరిశుద్ధ గ్రంథము నుండి సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ముప్పైవ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అని దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. దేవుణ్ణి ప్రేమించేటువంటి వారిని దేవుడు ప్రేమిస్తూ ఉంటాడు. దేవుణ్ణి మహిమపరిచేటువంటి వారిని దేవుడు చాలా ఇష్టపడుతూ ఉంటూ ఉంటారు. దేవుణ్ణి తృణీకరించేటువంటి వారిని చూసి దేవుడు బాధపడుతూ ఉంటూ ఉంటారు. దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క మాటలను లెక్క చేయనటువంటి వారిని చూసి దేవుడు చాలా బాధపడుతూ ఉంటూ ఉంటారు. దేవుణ్ణి ఇష్టపడేటువంటి వారిని, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారికి తప్పక ప్రతి మేలు వారికి అనుగ్రహించటానికి దేవుడు ఇష్టపడుతూ వారిని నడిపించటానికి ఆయన యొక్క చేతితో ప్రతి ఒక్కరిని కూడా నడిపించటానికి ఆయన ఇష్టపడుతూ ఉంటూ ఉంటారు. ఆయన ఎవరైతే ఘనపరుస్తూ ఉంటూ ఉంటారో వారిని ఆయన కూడా ఒక ఘనమైనటువంటి పాత్రలుగా చేసి వారిని కూడా దేవుడు ఘనపరుస్తూ ఉంటూ ఉంటాడు. కాబట్టి దేవుని దగ్గర నుంచి మనము కేవలము మేలులను, ఆశీర్వాదాలను పొందుకోవటమే కాకుండా దేవుణ్ణి ప్రేమించేటువంటి బిడ్డలంగాను, దేవుణ్ణి ఘనపరిచేటువంటి బిడ్డలంగాను, దేవుణ్ణి మహిమపరిచేటువంటి బిడ్డలంగాను మనం ఉండి దేవుణ్ణి సంతోషపెడుతూ దేవుని దగ్గర నుంచి మనము దీవెనలు, ఆశీర్వాదాలు అనేకమైనటువంటి మనం పొందుకుంటూ ఉంటాం. కాబట్టి నిత్యము కూడా ఆయన మాట వినేటువంటి బిడ్డలంగాను, ఆయన ఘనపరిచేటువంటి బిడ్డలంగాను, ఉండి దేవుని సంతోషపెట్టేటువంటి బిడ్డలముగా ఉందాం. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యాన్ని మనం కలిగి ఉండి దేవుణ్ణి మహిమపరుస్తాం. ప్రభు నా నామమునకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రమైనటువంటి మా గొప్ప తండ్రి, ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మీ యొక్క నామాన్ని ఘనపరిచేటువంటి బిడ్డలంగా, మిమ్మల్ని ప్రేమించేటువంటి బిడ్డలంగా మమ్మల్ని మీరు నడిపించమని వేడుకుంటున్నాం. అటువంటి జ్ఞానమును, బుద్ధిని, వివేకాన్ని మీరు మాకు దయచేయండి. అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలను మీ పాదాల చెంత పెడుతున్నాం. సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. ఈ యొక్క వరదల్లో ప్రభువా ఎంతమంది బిడ్డలైతే నిరసరాయుల కింద ఉంటూ ఉన్నారో వారిని మీరే కాపాడండి, నడిపించమని వేడుకుంటున్నాము. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. సేవకులందరినీ మీరు దీవించి నడిపించమని వేడుకుంటున్నాం. మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి బిడ్డలకు నూతన దీవెనల ఆశీర్వాదాలు మెండుగా దయచేయండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. సమృద్ధిని మీరు దయచేయండి. పరిపాలిస్తున్నటువంటి వారికి మంచి జ్ఞానమును అనుగ్రహించి నడిపించండి. మీ కృప, మీ కాపుదల మాకు ఎల్లవేళ ఉంచి నడిపించమని, సమస్త ఘనత, మహిమ, ప్రభావం మీరు పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించునుగాక. ఆమేన్. God bless.